విరాట్ న్యూస్ కి స్వాగతం. చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా మైలార్ దేవ్పల్లి డివిజన్ శివాజీ చౌక్ వద్ద లక్ష్మీగూడ రజక సంఘం ఆధ్వర్యంలో ఐలమ్మ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నేతలు పాల్గొని ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గత 10 సంవత్సరాలుగా లక్ష్మీగూడ గ్రామంలో రజకుల కోసం దోబిఘాట్ చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్న సమస్య పరిష్కారం కాలేదని అన్నారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి లక్ష్మీగూడ రజకులకు న్యాయం చేయాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికీ రజకులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, లక్ష్మీగూడ రజకుల సమస్యలు పరిష్కరించకపోతే చాకలి ఐలమ్మను మనస్ఫూర్తిగా తీసుకుని పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నేతలు, లక్ష్మీగూడ రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ జోహార్. अमर है, अमर है, ఐలమ్మ అమర్ है.
చాకలి ఐలమ్మకి
జోహార్, చాకలి ఐలమ్మ జోహార్, చాకలి ఐలమ్మ జోహార్.
జోహార్.
చాకలి ఐలమ్మ అమర్ है. చాకలి ఐలమ్మ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
చాకలి ఐలమ్మ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. జోహార్ జోహార్ ఐలమ్మ, జోహార్ జోహార్. अमर है, अमर है, చాకలి ఐలమ్మ అమర్ है. జోహార్ జోహార్ ఐలమ్మ, జోహార్ జోహార్. జోహార్ చాకలి ఐలమ్మ జోహార్. ఈరోజు లక్ష్మీగూడ గ్రామ పరిధిలో మైలార్దేవపల్లి డివిజన్ చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి ఘన నివాళి జరుపుకోవడానికి లక్ష్మణ రజక సంఘం ఆధ్వర్యంలో జరుపుకున్నాము. గత 10 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము కొనసాగిస్తున్నాం ఇక్కడే. ఇప్పటి వరకు మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కానీ ఏది అందలేదు. కానీ అయినా మా వంతు మేము చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయంతి కానీ వర్ధంతి కానీ మా సమక్షంలోనే మేము జరుపుకుంటూ వస్తున్నాం ఇప్పటి వరకు. కానీ మాకు ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా మాకు ఎలాంటి దోబిఘాట్ కానీ రజకులకు ఒక కమిటీ హాల్ కానీ ఎలాంటి సదుపాయం లేదు. ఇప్పుడు ఉన్న కుంట్లలు చెరువుల్లో ఉన్నప్పటికీ మా తాతల నుంచి మేము ఇక్కడనే చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇప్పుడు అవన్నీ మురికివాడల్లాగా అయిపోయినాయి. మురికి నీరు చేరి చెరువులో ఉన్న నీరంతా కల్ముషం అయిపోయిన కారణంగా మేమేం చేయలేకపోతున్నాము. ఈ మా జీవనోపాధి చాలా ఇబ్బందికరంగా మారింది ఈ విషయాల వల్ల. కాబట్టి ఏ ప్రభుత్వంలో కూడా మాకు ఎలాంటి సాయం జరగలేదు. కానీ ఇప్పుడు ఉన్న స్థానిక ప్రభుత్వం కానీ ప్రజల్లో వచ్చిన కొత్త ప్రభుత్వం కానీ మా జీవితాలు ఎలాంటి మార్పు చేయాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మేము ఈ విషయాన్ని ప్రభుత్వానికి చేరేలాగా మాకు ఈ సమస్యల నుంచి ఏమైనా మాకు సహాయం కానీ ఏమైనా ఈ మాకు దోబిగాళ్ళ గురించి కానీ ఏమైనా ఉన్నా కానీ సదుపాయం చేయేటట్టు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఈ ద్వారా మేము తెలియజేస్తున్నాము. కూడా మాకు ఎలాంటిది లేదు, ఈ ఫ్లెక్స్లోనే మేము చేసుకుంటున్నాము. కాబట్టి ఇలాంటివి ఏమున్నా కానీ కొంచెం ఉన్న ప్రభుత్వంతో కోరేది ఒకటే, కనీసం మాకు కొన్ని సదుపాయాలని చేస్తే రానున్న కాలంలో మేము ఇలాంటి ప్రోగ్రాంలు ఘనంగా చేసుకోగలుగుతాం.